మహనీయుల జయంతులు జరుపుకోవడం మనకి తెలుసు. కానీ ఒక పుస్తకం జయంతిని జరుపుకోవడం చాలా అరుదైన విషయం. అలా వేలాది ఏళ్లుగా అత్యంత వైభవంగా జయంత్యుత్సవాలు జరిగే పుస్తకం గురించి తెలుసా? అదే భగవద్గీత. ప్రపంచవ్యాప్తంగా మహోన్నతమైన గ్రంథంగా మన్ననలు అందుకుంటున్న భగవద్గీత 5159వ జయంతి వేడుకల సందర్భంగా అరుదైన విశేషాలను, ఆశ్చర్యపరిచే సంగతులను తెలుసుకుందాం. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్లుగా కనిపించే భగవద్గీతలో మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. వీటిలో 574 శ్లోకాలు శ్రీకృష్ణుడు, 84 శ్లోకాలు అర్జునుడు, 41 శ్లోకాలు సంజయుడు, ఒక్క శ్లోకం ధృతరాష్ట్రుడు చెప్పారు. శ్రీకృష్ణుడు చెబుతుండగా అర్జునుడు ఒక్కడే విన్నాడనుకోకండి. అర్జునుడితో పాటు హనుమంతుడు, సంజయుడు, ఘటోత్కచుడి కొడుకైన బర్బరీకుడు కూడా ప్రత్యక్షంగా విన్నారు. భగవద్గీతను తొలిసారిగా 1785లో చార్లెస్ విల్కిమ్ ఆంగ్లంలోకి అనువదించాడు. ఆ తర్వాత ఇంగ్లీష్లోనే 275కు పైగా గ్రంథాలు భగవద్గీత వ్యాఖ్యానాలుగా వెలువడ్డాయి. ఆపై ప్రపంచవ్యాప్తంగా 175 భాషల్లోకి తర్జుమా అయింది. ఇప్పటికీ భగవద్గీత ఆధారంగా అనేక గ్రంథాలు వెలువడుతూనే ఉన్నాయి. భగవద్గీతను తొలిసారిగా అరబిక్ భాషలోకి ఎల్ ఫతే కమాండో అనే వ్యక్తి అనువదించాడు. ఆ తర్వాత ఆయన హిందూ మతం స్వీకరించి ఇస్కాన్ సభ్యుడిగా మారిపోయారు. అరబ్ దేశాల్లో 15 కోట్ల కాపీలకు పైగా భగవద్గీత పుస్తకాలు అమ్ముడవడం విశేషం. వ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతంలో భాగమైన భగవద్గీతపై సంస్కృతంలోనే 230 భాష్యాలకు పైగా వెలువడ్డాయి. ప్రఖ్యాత కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం భగవద్గీతను ఓ అధ్యయన గ్రంథంగా ప్రవేశపెట్టింది. భగవద్గీత ముఖ్యంగా 3 అంశాలను వివరిస్తుంది. అవి కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం. వీటిపై 6 అధ్యాయాల్లో విస్తృతమైన వివరణ కనిపిస్తుంది. భగవద్గీత ప్రభావం గురించి చెప్పాలంటే ఇప్పటికీ నెలకొంటున్న ప్రపంచ రికార్డులను ప్రస్తావించాలి. 2022 ఆగస్టు 13న అమెరికాలోని డల్లాస్లో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో 1500 మంది ఒకేసారి భగవద్గీతలోని మొత్తం 700 శ్లోకాలను ఏకకంఠంతో గానం చేసి గిన్నెస్ ప్రపంచ రికార్డు సృష్టించారు. ఇంటర్నేషనల్ కృష్ణా కాన్షియస్నెస్ ఇస్కాన్కు చెందిన కృష్ణ చంద్రదాస్ గీతలోని 700 శ్లోకాలను 73 నిమిషాల్లో చదివి మరో రికార్డు నెలకొల్పారు.
కర్ణాటకలోని బళ్ళారిలో 2022 జనవరి 27న ఇది జరిగింది. బెంగళూరుకు చెందిన శ్రీజ పుత్తుమన అనే నాట్య కళాకారిణి 2022 ఏప్రిల్ 18న గీతలోని మొత్తం శ్లోకాలను కేవలం ఒక్క గంటలో చదివి రికార్డు సృష్టించారు. గీతా గర్ల్గా పేరొందిన సురభి మూలే అనే 16 ఏళ్ల అమ్మాయి 6 గంటల 17 నిమిషాల్లో గీతలోని అన్ని శ్లోకాలను చదవడంతో పాటు భావం కూడా వివరించి రికార్డులకెక్కింది. నిజామాబాద్కు చెందిన హెబా ఫాతిమా అనే అమ్మాయి గీతను 3 నెలల్లో ఉర్దూలోకి అనువదించి ప్రశంసలు అందుకుంది. గుజరాత్కు చెందిన రేయాంష్ రాహుల్ పటోడియా అనే 8 ఏళ్ల పిల్లాడు ఒక్క నెలలో గీతలోని అన్ని శ్లోకాలను వాటికి తగిన బొమ్మలతో సహా చిత్రించి వార్తల్లో నిలిచాడు. ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీత పుస్తకం గురించి తెలుసా? 9 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు గల 670 పేజీల ఈ భారీ పుస్తకం న్యూఢిల్లీలోని ఇస్కాన్ టెంపుల్లో ఉంది. ప్రధాని మోదీ దీన్ని 2019లో ఆవిష్కరించారు. అతిపెద్ద పవిత్ర గ్రంథంగా దీనిదే ప్రపంచ రికార్డు. మరి ఇలా ఎన్నో విశేషాలతో జీవితాన్నే ప్రభావితం చేసే అద్భుత జ్ఞాన సందేశాలతో అలరించే భగవద్గీతను ఈ గీతా జయంతి సందర్భంగా పారాయణ చేసి ధన్యులమవుదాం.